అసెంబ్లీ ఎన్నికలలో YCP ఘోర పరాజయం పాలు కావడంతో ఆ పార్టీకి కష్టాలు తప్పటం లేదు. పార్టీ నుండి ఒక్కో నేత నెమ్మది నెమ్మదిగా జారిపోతున్నారు. గత YCP ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్కు అండగా నిలిచిన నేతలంతా ఇప్పుడు తలోదారి చూసుకుంటున్నారు. ఇప్పటికే చాలామంది నేతలు పార్టీకి గుడ్ బై చెప్పేసి కూటమి పార్టీలో చేరగా, తాజాగా మరో నేత కూడా YCP కి గుడ్ బై చెప్పేందుకు రెడీ అవుతున్నారట. ఉమ్మడి గుంటూరు జిల్లాలో మరో కీలక నేత రాబోయే కొద్ది రోజుల్లోనే కూటమి గూటిలో చేరబోతున్నారనే వార్తలు రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. డీటెయిల్స్ ఈ స్టోరీలో.
2024 ఎన్నికల్లో ఓటమి తర్వాత వైఎస్ఆర్సీపీ పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. ఫ్యాను పార్టీని వీడేందుకు నేతలు క్యూ కడుతున్నారు. తమ రాజకీయ భవిష్యత్తు కోసం పక్క పార్టీలోకి జంప్ అవుతున్నారు. పల్నాడు జిల్లా నుంచి మరో కీలక YCP నేత జగన్ కు షాక్ ఇవ్వబోతున్నారని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ YCP కి గుడ్ బై చెప్పబోతున్నారంటూ పొలిటికల్ సర్కిల్స్లో వార్తలు గుప్పుమంటున్నాయి. YCP కి రాజీనామా చేసి TDP లో చేరేందుకు ఆయన సుముఖంగా ఉన్నట్టు సమాచారం. రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా ఆయన TDP వైపే మొగ్గు చూపుతున్నారనే టాక్ నడుస్తోంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే రాబోయే కొద్ది రోజుల్లోనే మర్రి రాజశేఖర్ వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి పసుపు కండువా కప్పుకుంటారని తెలుస్తోంది. ఎందుకంటే YCP అధినేత వైఎస్ జగన్ ఇటీవల తాడేపల్లిలో గుంటూరు జిల్లా పార్టీ నేతలతో సమావేశమయ్యారు. అయితే ఈ సమావేశానికి జిల్లాలో సీనియర్ లీడర్ మర్రి రాజశేఖర్ డుమ్మా కొట్టారు. దీంతో YCP కి మరో బిగ్ వికెట్ పడబోతోంది అన్న టాక్ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. మర్రి రాజశేఖర్ కొద్ది రోజులుగా YCP లో తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారట. చిలకలూరిపేట ఇన్ఛార్జిగా మాజీ మంత్రి విడదల రజనీని నియమించిన నాటి నుంచి ఆయన అసహనంతో రగిలిపోతున్నారని సమాచారం. తమకు చెప్పకుండానే ఆమెను ఇన్ఛార్జిగా నియమించారంటూ పార్టీ అధిష్టానంపై మర్రి గుర్రుగా ఉన్నారట. వాస్తవానికి తనకు ఈసారైనా చిలకలూరిపేట టికెట్ ఇస్తారని మర్రి ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నారు. కానీ గుంటూరులో గల్లా మాధవిపై పోటీ చేసి ఓడిపోయిన విడదల రజని మళ్లీ చిలకలూరిపేటకు తీసుకురావడంతో అసంతృప్తితో ఉన్నారు మర్రి రాజశేఖర్. దీంతో ఆయన పార్టీ మారడం ఖాయమన్న వార్తలు గుంటూరు జిల్లా రాజకీయాల్లో సంచలనంగా మారుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా జగన్ తాడేపల్లిలో గుంటూరు జిల్లా పార్టీ నాయకులతో ఏర్పాటు చేసిన సమావేశానికి మర్రి డుమ్మా కొట్టడంతో ఆయన పార్టీ మారతారన్న వాదనలకు మరింత బలం చేకూరినట్టయింది. అయితే మర్రి రాజశేఖర్ TDP లోకి వెళతారా లేక జనసేనలోకి వెళతారా అన్నది తేలాల్సి ఉంది. ఎందుకంటే sitting MLA Chilakaluripet sitting MLA Prathipati Pullarao TDP లో బలంగా పాతుకుపోయి ఉండగా అక్కడ ఖాళీ లేనట్లే భావించాలి. దీంతో మిగిలి ఉన్న ఏకైక ఆప్షన్ Janasena కనిపిస్తోంది.
అయితే కొంతకాలంగా మర్రి రాజశేఖర్ వ్యవహార శైలి చూస్తుంటే ఆయన పార్టీ మారబోతున్నారని ప్రస్తుతం వినిపిస్తున్న వార్తలు నిజమేననే వాదన తెరపై కనిపిస్తోంది. కొంతకాలంగా ఆయన పార్టీ కార్యక్రమాలకు చాలా దూరంగా ఉంటున్నారు. ఒకప్పుడు అన్నీ తానే వ్యవహరించిన నేత కొన్ని నెలలుగా సైలెంట్ కావడంతో ఆయన పార్టీ మారుతున్నారన్న వాదనకు మరింత బలం చేకూరింది. అయితే మర్రి రాజశేఖర్ YCP కి రాజీనామా చేస్తారా, ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేస్తారా అనేది ఉత్కంఠగా మారింది. త్వరలోనే దీనిపై ఆయన నుంచి క్లారిటీ కూడా వస్తుందని మర్రి రాజశేఖర్ వర్గీయులు చెబుతున్నారట. పార్టీలో చేరినప్పటి నుంచి తమ నేతకు అడుగడుగున అవమానాలు, అన్యాయం జరిగిందని అనుచరులు తెగ ఆవేదన చెందుతున్నారట. తమ నేత పార్టీకి వీర విధేయుడిగా ఉండి శ్రమిస్తుంటే ఆయనకు పదవులు ఇవ్వకుండా కాలయాపన చేశారంటూ పార్టీ అధిష్టానం తీరు పట్ల మండిపడుతున్నారట. అదిగో పదవి, ఇదిగో పదవి అంటూ జగన్ నిర్లక్ష్యం చేస్తూ వచ్చారనేది మర్రి అనుచరుల మాటగా తెలుస్తోంది. YCP కోసం ఎన్నో కష్టాలు పడినా మొదటి నుంచి సరైన గుర్తింపు లేదని వారంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. గత ఎన్నికలకు ముందే ఎమ్మెల్సీ ఇచ్చి సరిపెట్టారని, గతంలోనూ మంత్రి పదవి ఇస్తామని ప్రకటించిన జగన్ ఆ మాట నిలుపుకోలేదని ఆయన వర్గీయులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారట. మర్రి రాజశేఖర్ గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. YCP ఆవిర్భావం నుంచి పార్టీలోనే ఉన్నారు. పార్టీ అధినేత వైఎస్ జగన్కి డియరెస్ట్ లీడర్గా గుర్తింపు పొందారు. దీంతో జగన్ ఆయనకు 2014లో చిలకలూరిపేట టికెట్ ఇచ్చారు. అయితే మర్రి ఓడిపోయిన తర్వాత 2019 ముందు పార్టీలో చేరిన విడదల రజనీకి చిలకలూరిపేట టికెట్ ఇచ్చి మర్రి రాజశేఖర్ని పక్కన పెట్టారు. అప్పటి నుంచి మర్రి రాజశేఖర్ YCP అధిష్టానం తీరుపై గుర్రుగానే ఉంటున్నారు. పార్టీ మారాలని ఓ నిర్ణయానికి కూడా వచ్చారని నరసరావుపేట TDP ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ద్వారా ఆయన TDP పెద్దలకు టచ్లోకి వచ్చారని తెలుస్తోంది. ఈ నెలాఖరులోగా YCP ని వీడి TDP గూటికి చేరుకుంటారని అంతా అనుకుంటున్నారు. TDP లో తమకు సముచితమైన గౌరవ స్థానం దక్కుతాయన్న భరోసాతోనే ఆయన సైకిల్ ఎక్కబోతున్నారని అంటున్నారు. అయితే పదవులు ఉన్న నేతలను తీసుకోమని TDP చెబుతున్న నేపథ్యంలో మర్రి రాజశేఖర్ TDP లో చేరతారా లేక జనసేనలో చేరతారా అనేది ప్రస్తుతానికి సస్పెన్సే అని చెప్పాలి. ఒకవేళ TDP లో జాయిన్ అయితే మొదట ఆయన్ని పార్టీలోకి తీసుకుని మళ్లీ ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తారనే టాక్ కూడా రాజకీయ వర్గాల్లో నడుస్తోంది.